తిరుమల ఎందుకో మునుపటిలాగా లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన తిరుమల తిరుపతి దేవస్థానంలో మునుపటి పరిస్థితులు లేవు. తిరుమల చేరుకోగానే సాక్షాత్ వైకుంఠం చేరుకున్నామనే అనుభూతి కలిగేది. ఇప్పుడు ఆ పరిస్థితులు తగ్గుముఖం పట్టినట్లు అనిపిస్తుంది. కోట్లాది రూపాయల ఆదాయం ఉన్న స్వామివారి సన్నిధిలో పరిస్థితులు, వసతులు మునుపటిలాగా లేవనిపిస్తుంది. భార్య పిల్లలతో స్వామివారి దర్శనం కోసం వెళ్లిన లక్షలాది మంది మధ్యతరగతి కుటుంబాలకు సరైన వసతులు దొరకడం లేదు. స్వామివారి దర్శనానికి వెళ్లిన ఎనభై శాతం భక్తులు తిరుమల వీధుల్లోనే ఆశ్రయం పొందుతున్నారు. తెచ్చుకున్న లగేజ్ను తలాపుకు పెట్టుకుని భార్య పిల్లలతో రోడ్లపైన పడుకుంటున్నారు. ఉన్నతమైన వర్గాలకు, సంపన్న కుటుంబాలకు వసతి గృహాలు, కాటేజీలు ఆశ్రయం ఇస్తున్నాయి. ఒక వసతి గృహం మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో ఉన్న వాటిని చేరుకునే ప్రయత్నంలో ఏర్పడే అవాంతరాలకు భయపడి వేలాది కుటుంబాలు స్వామివారి గుడి ముందే నిద్రిస్తున్నాయి. స్వామివారి సన్నిధిలో అడుగడుగునా ప్లాస్టిక్ నిషేధం అనే నినాదాలు బోర్డులు కనిపిస్తాయి. ఆ బోర్డుల ముందే కుప్పలు తెప్పలుగా ప్లాస్టిక్ బాటిళ్లు, కవర్లు పడి ఉన్నాయి. క్యూ లైన్లలో కూడా తీవ్రమైన పారిశుద్ధ్య లోపం కనిపిస్తుంది. రెండు మూడు నెలల్లో పసికందులను అనేక పసికందులతో అనేక కుటుంబాలు తిరుమల వీధుల్లో రోజుల తరబడి నిరీక్షిస్తున్నారు. వేలాది వసతి గృహాలున్నా వీరికి దరిచేరడం లేదు. మరో వందల కుటుంబాలు లాకర్ రూమ్లకు పరిమితమై అవస్థలు పడుతున్నారు. లాకరు కూడా దొరకాలన్నా అక్కడి సిబ్బందిని సంతృప్తి పరిస్తే కానీ దొరకవు. తిరుమల వీధుల్లో జరిగే ప్రైవేటు వ్యాపారాన్ని మూడింతలు పెంచి పోషిస్తున్నట్లు తెలుస్తుంది. అడ్డగోలు రేట్లు, నాణ్యత లేని వస్తువులు తిరుమల వీధుల్లో జరిగే వ్యాపారాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. ఇక ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. విచ్చలవిడి పార్కింగులు, ట్రాఫిక్ నిబంధనల నిబంధనలు తీవ్రంగా ఉల్లంఘన జరుగుతుంది. ఇక్కడ ట్రాఫిక్ సిబ్బంది కూడా చేతులు చాపడంలో ఉద్యోగస్తులను మించిపోయారు. స్వామివారిపై నమ్మకంతో వేల కిలోమీటర్లు దాటి ప్రత్యక్ష వైకుంఠమని నమ్మి వచ్చే భక్తులకు అసౌకర్యాలు అసహనాన్ని కల్పిస్తున్నాయి. ఇక్కడ తిరుమల వీధుల్లో అడుక్కునే వారి సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. వీటిని మించి పిచ్చివాళ్ల సంఖ్య కూడా పెరిగింది. తిరుమలలో బట్టలు లేకుండా తిరుగుతున్న పిచ్చివాడిని చూసి భక్తులు అసహనాన్ని వ్యక్తపరచడం ఇక్కడ నియంత్రించే అధికారులు కరువయ్యారు. తిరుమలలో పనిచేసే అనేక మంది అధికారుల్లో అసహనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. లడ్డూలు విక్ర లడ్డూల విక్రయించే కేంద్రాల వద్ద ఉద్యోగస్తుల ప్రవర్తన భక్తులకు ఆగ్రహం తెప్పించే విధంగా ఉంది. నెల నెల జీతం తీసుకునే ఉద్యోగస్తులు భక్తులపై వ్యవహరిస్తున్న తీరు ఆక్షేపణీయమని అక్కడి భక్తులు నిరసన వ్యక్తం చేయడం గమనార్హం. నేరుగా ఒక వృద్ధ పూజారి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం అక్కడి వారిని కలిచివేసింది. ఆ పూజారికి మతిస్థిమితం ఉందో లేదో కానీ ఆ పూజారి మాట్లాడే మాటలు అక్కడున్న వాస్తవాలకు అద్దం పట్టే విధంగా ఉన్నాయి. ఏది ఏమైనా తిరుమలలో మునుపటి పరిస్థితులు లేవనే చెప్పొచ్చు.